పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీ మరోసారి యాత్రకు రెడీ అయ్యారు. గతంలో భారత్ జోడో యాత్ర ఇచ్చిన స్ఫూర్తి, ఉత్సాహంతో రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్రతో మళ్లీ ప్రజల్లోకి వెళ్లబోతున్నారు. ఆదివారం మణిపూర్లో తౌబాల్ జిల్లాలోని ఒక ప్రైవేట్ గ్రౌండ్ నుంచి రాహుల్ యాత్ర ప్రారంభమవుతుంది. దేశంలో సార్వత్రిక ఎన్నికల హడావిడి కూడా మొదలైపోయిన పరిస్థితిలో రాహుల్ యాత్ర ప్రాధాన్యాన్ని సంతరించుకుంది.
లోక్సభ ఎన్నికలే లక్ష్యంగా రాహుల్ మరోసారి జోడో యాత్ర. ఈ నెల పద్నాలుగున తౌబల్ నుంచి భారత్ జోడో న్యాయయాత్ర ప్రారంభం. అరవై ఆరు రోజుల పాటు పదిహేను రాష్ట్రాల్లోని నూట పది జిల్లాల మీదుగా యాత్ర. తూర్పు నుంచి పశ్చిమ భారతానికి మొత్తం ఆరు వేల ఏడు వందల పదమూడు కిలోమీటర్ల మేర యాత్ర. జోడో టూ పాయింట్ ఓ. లోక్సభ ఎన్నికలకు సమయం సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీలు ప్రచారంపై దృష్టి సారించాయి. ఈ తరుణంలోనే కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీ మరో విస్తృత యాత్రకు సిద్ధమయ్యారు. ఎన్నికల వేళ మెజారిటీ రాష్ట్రాల్లో అత్యధిక దూరం కొనసాగేలా ఈ యాత్రను ప్లాన్ చేశారాయన. రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాల్లో ప్రజలకు న్యాయం కావాలి అన్న థీమ్తో రాహుల్ గాంధీ ఈ నెల పద్నాలుగు నుంచి యాత్ర చేపట్టనున్నారు. దేశంలో సార్వత్రిక ఎన్నికల హడావిడి కూడా మొదలైన పరిస్థితుల్లో రాహుల్ యాత్రకు ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. భారత్ జోడో యాత్ర ఇచ్చిన స్ఫూర్తి, ఉత్సాహంతో రాహుల్ గాంధీ మరో యాత్రతో మళ్లీ ప్రజల్లోకి వెళ్తున్నారు. భారతదేశంలోని దక్షిణ దిక్కున చిట్ట చివర్లో ఉన్న కన్యాకుమారి నుంచి ఉత్తరాన ఉన్న కశ్మీర్ వరకు సాగించిన మొదటి యాత్రకు భారత్ జోడో అని పేరు పెట్టారు. ఇక దేశంలోని తూర్పున ఉన్న మణిపూర్ నుంచి పశ్చిమ దిక్కున ఉన్న ముంబై వరకు కొనసాగుతున్న రెండో యాత్రకు భారత్ జోడో న్యాయ యాత్రగా నామకరణం చేశారు. అయితే ముందుగా నిర్ణయించినట్లు మణిపూర్ రాజధాని ఇంపాల్ నుంచి కాకుండా తౌబల్ జిల్లాలోని ఓ ప్రైవేట్ గ్రౌండ్ నుంచి రాహుల్ గాంధీ యాత్ర ప్రారంభం కానుంది. ఈ నెల పద్నాలుగున మణిపూర్లో మొదలై మార్చి ముప్పైన ముంబైలో ముగుస్తుంది ఈ యాత్ర. అరవై ఆరు రోజుల పాటు పదిహేను రాష్ట్రాల్లోని నూట పది జిల్లాల మీదుగా దాదాపు ఆరు వేల ఏడు వందల పదమూడు కిలోమీటర్ల మేర ఈ యాత్ర కొనసాగనుంది. గతంలో చేసిన భారత్ జోడో యాత్ర పూర్తిగా పాదయాత్ర. రోజుకు సుమారు ఇరవై కిలోమీటర్లు నడిచారు రాహుల్ గాంధీ. కానీ ఈ భారత్ న్యాయ యాత్ర ప్రధానంగా బస్సు యాత్ర అయినప్పటికీ ప్రతిరోజు మధ్య మధ్యలో పాదయాత్ర జరుగుతోంది. ముఖ్యంగా ప్రజల నుంచి స్పందన ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో పాదయాత్ర ఉంటుంది. యాత్ర మార్గంలో చిన్న చిన్న బహిరంగ సభలను కూడా నిర్వహిస్తారు. వివిధ వర్గాల ప్రజలతో రాహుల్ గాంధీ మమేకమవుతారు. అంతేకాదు, ఈ యాత్రలో భాగంగా దేశంలోని సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాలను ప్రస్తావిస్తారని చెప్తున్నారు కాంగ్రెస్ నేతలు.
మొదట అనుకున్నట్లుగా పద్నాలుగు రాష్ట్రాల మీదుగా ఆరు వేల రెండు వందల కిలోమీటర్ల దూరం యాత్ర చేపట్టాల్సి ఉండగా చివరి నిమిషంలో మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. ముందు అనుకున్న యాత్ర మార్గంలో లేని అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని చేర్చడంతో పాటు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మరింత దూరం యాత్ర సాగించేలా వ్యూహాత్మకంగా మార్పులు చేశారు. చందౌలి దగ్గర ఉత్తరప్రదేశ్లో ప్రవేశించి ప్రధాని నరేంద్ర మోదీ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం వారణాసి మీదుగా అమేధి, రాయ్బరేలీ చేరుకుంటారు. అలానే సోనియా గాంధీ ప్రాతినిధ్యం వహిస్తున్న రాయ్బరేలీ, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ ఎంపీగా ఉన్న ఆయన పాత సీటు అమేధీలో కూడా రాహుల్ గాంధీ యాత్ర కొనసాగిస్తారు. లోక్సభ ఎన్నికలే లక్ష్యంగా రాహుల్ భారత్ న్యాయయాత్ర కొనసాగుతోంది. అయితే ఇది ఏ మేరకు ప్రభావం చూపిస్తుందో అని రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గతంలో భారత్ జోడో పాదయాత్ర సమయంలో కారణాలు ఏవైనా సరే కర్ణాటక, తెలంగాణలో మాత్రం పార్టీ అధికారంలోకి రాగలిగింది. కానీ మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో మాత్రం అధికారంలోకి రాలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. భారత్ జోడో యాత్ర ప్రభావం పెద్దగా లేదని ఇతర పార్టీలు ఆరోపిస్తుంటే పాదయాత్రతో రాహుల్ పట్ల ప్రజల్లో ఆదరణ మరింత పెరిగిందని చెప్తున్నారు కాంగ్రెస్ శ్రేణులు. ఏది ఏమైనా వచ్చే లోక్సభ ఎన్నికల్లో రాహుల్ భారత్ న్యాయయాత్ర ఖచ్చితంగా పనిచేస్తుందని పార్టీ నేతలు గట్టిగా విశ్వసిస్తున్నారు. మరి రాహుల్ మరోసారి చేపట్టనున్న భారత్ న్యాయయాత్ర లోక్సభ ఎన్నికల్లో ఎంత మేర పార్టీకి మేలు చేస్తుందో చూడాలి.